Hi friends, welcome to the Golden Clove. ఇవాళ వీడియో ఏంటంటే మార్నింగ్ లంచ్ బాక్సు, అలాగే నేను ఒక చిన్న కుండీల్ని రెడీ చేసుకున్నాను. వాటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఎలా ప్రిపేర్ చేశానో అన్నీ కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే రెసిపీని చూసేద్దాము. దొండకాయని చాలామంది ఇష్టపడరు కదండి. ఈరోజు నేను చెప్పిన విధంగా వండి చూడండి, తప్పకుండా ఇష్టపడతారు. ఫస్ట్ ఉప్పు నీళ్ళల్లో దొండకాయల్ని కడిగి తర్వాత మళ్ళీ ట్యాప్ వాటర్లో రెండు మూడు సార్లు కడగాలి. ఈ విధంగా కడిగినట్టయితే పెస్టిసైడ్స్ కొడుతూ ఉంటారు కదండి, వాటన్నిటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ కర్రీ చేయడానికి నేను తీసుకున్న పావు కేజీ దొండకాయలకి ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే టూ మీడియం సైజ్ టొమాటోని ఇలా పొడవుగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటితో పాటు ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పును కూడా వేసానండి. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక హాఫ్ గ్లాస్ వాటరు, లేకపోతే ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. అది ఉడికేలోపు నేను దొండకాయలను కట్ చేస్తున్నాను. దొండకాయని మనము ఏదన్నా వేపుడు చేయాలి అంటే పొడవుగా చీలికలుగా చేస్తాం కదండి, అదే విధంగా కట్ చేసుకోవాలి. కాకపోతే గుత్తి వంకాయలాగా కట్ చేసుకోవాలన్నమాట. జాయింట్ అనేది వెడిలిపోకుండా ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ కర్రీకి ఇలా ఎర్రగా పండిపోయిన దొండకాయలైనా కూడా చాలా బాగుంటాయి. వాటిని కూడా ఏం పడేసే అవసరం ఉండదు, హ్యాపీగా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే విధంగానే మిగతా దొండకాయలన్నింటినీ కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు జాయింట్ అనేది విడిలిపోకుండా చూసుకోండి. దొండకాయ అలా జాయింట్తో కనిపిస్తూ ఉంటే కర్రీలో చాలా బాగుంటుంది. అలాగే నేను చెప్పే కర్రీ అయితే ఈరోజు రైస్లో కన్నా కూడా జీరా రైస్కి కానీ, లేదన్నా బగారా రైస్ చేస్తాం కదా, వెజిటేబుల్ రైస్ కానీ అలాంటి వాటిలోకి, లేదా చపాతీతోటో రోటీతో దేనితోటైనా కూడా బాగుంటుందన్నమాట. దొండకాయలు కట్ చేసి పెట్టున్నాను. ఇంక ఈలోపు ఉల్లిపాయలు టమాటాలు కాస్త మెత్తపడితే సరిపోతాయి, మరీ ఎక్కువగా కూడా ఉడికే అవసరం ఉండదు. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మిగతా ప్రిపరేషన్, మనకి లంచ్ బాక్స్ అనేసరికి ఇంకా అన్నీ ఉంటాయి కదండి. మార్నింగ్ టిఫిన్ కానించి స్నాక్ వరకు ఇంకా అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఈలోపు చల్లారిపోతాయి. ఇలా చల్లారిన వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు సపరేట్ చేసుకోవాలి. నీళ్ళనైతే వేసుకునే అవసరం ఉండదు. ఉల్లిపాయలు టమాటాలో ఉన్న నీళ్లు మనం మిక్సీలో వేసినప్పుడు అది నలగడానికి ఆ నీళ్లు సరిపోతాయి అన్నమాట. సపరేట్గా ఈ నీళ్ళను కూడా పోసే అవసరం ఉండదు. కానీ ఈ నీళ్ళని పారబోయకండి, పక్కకి పెట్టుకోవాలి.
ఇది మెత్తగా పేస్ట్గా చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, లో ఫ్లేమ్లో స్టవ్ను పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. దొండకాయలు కాస్త మెత్తబడి కొంచెం రంగు మారుతున్నాయి అనేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉండాలి. కొద్దిసేపటికి ఈ రకంగా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇంకా ఒకవైపు అయితే జీరా రైస్ చేశానండి. ఇంకా జీరా రైస్ రెసిపీ అయితే ఆల్రెడీ చూపించాను మీకు ఒకసారి, అందుకని షేర్ చేయలేదు. ఇంకొక పక్క అయితే దోశలు వేస్తూ ఉన్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అనమాట. దీంట్లోకే పల్లీ చట్నీ చేశాను, వేరుశనగ గుళ్ళు పచ్చడి కూడా చేశానండి. ఆ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. కానీ ఈరోజు అయితే ఇంకా చూపించట్లేదండి ఈరోజు వీడియోలో. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక పక్కన అయితే దోశలు వేస్తూ ఇంకొక పక్కన జీరా రైస్ చేస్తూ ఉన్నాను. రైస్ అయితే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. దొండకాయలు వేగేలోపు దోశలు వేస్తున్నాను అనమాట. మార్నింగ్ టైం ఒక్కరికైనా లేకపోతే నలుగురికి వంట చేసినా కానీ మల్టీ టాస్క్ అనేది కంపల్సరీ అండి. ఎందుకంటే సేమ్ ఆ టైంకి మనం ఆ కుకింగ్ చేసి లంచ్ బాక్స్ అనేది పెడతామా లేదా అనే టెన్షన్ ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి అన్ని పొయ్యిల మీద అన్ని పెట్టి వండేస్తూ ఉంటాం కదా. ఇంక ఇక్కడ చూసారు కదండి, దొండకాయల్ని ఈ విధంగా కాస్త మెత్తబడి రంగు మారుతున్నాయి అనుకునేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఇదే ప్యాన్లో ఇంకొక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, దాన్ని బట్టి నూనె అనేది వేసుకోండి. ఇంక ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగింది అనుకున్నాక మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు కూడా ఈ పేస్ట్ని వేగనివ్వాలన్నమాట. కర్రీ టేస్ట్ అంతా కూడా ఈ ఆనియన్ టొమాటో పేస్ట్ వేగే దాని మీదనే ఉంటుందండి. పచ్చిగా లేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు కంపల్సరీ వేయించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంక ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కకు తీసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసుకోవడమే. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకొకసారి గరిటెతోటి కలిపేసి మూత పెట్టి ఈ దొండకాయలకి ఆనియన్ పేస్ట్ చక్కగా ఆ ఫ్లేవర్ అనేది పట్టేంత వరకు ఒక్క ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఇలా పూర్తిగా మగ్గాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవచ్చండి. కర్రీ కమ్మగా ఉంటే బాగుంటుంది కారంగా కన్నా. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నీళ్ళని పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీ జార్లో వేసి కడిగేసి ఆ నీళ్ళని పోసేస్తున్నాను అనమాట. ఇంకా వీటితో పాటు ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నామంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కానీ లేకపోతే మనకి గ్రేవీ చిక్కదనం కానీ కరెక్ట్గా సరిపోతుంది. పావు కేజీ దొండకాయలకి నేను టోటల్గా నీళ్ళు వచ్చేసి ఒక గ్లాస్ నీళ్లు పోసానండి. అంటే ఆనియన్ టమాటో ఉడకడానికి కూడా అవే నీళ్లు వాడాను.
ఒక గ్లాస్ నీళ్లు మాత్రమే పోసానమాట. చూసారు కదా, ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకా మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడకనిచ్చాము అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువసేపు టైం కూడా పట్టదు. పిల్లలు దొండకాయ తినని పిల్లలు ఉన్నారనుకోండి, ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారనమాట, అంత రుచిగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కసూరి మేతిని కానీ లేకపోతే కొత్తిమీరని కానీ మీకుండే అవైలబిలిటీని బట్టి ఏదైనా వేసుకోవచ్చండి. కాకపోతే కొత్తిమీర కన్నా కూడా కసూరి మేతి వేసినట్టయితే కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. వీలైనంత వరకు కసూరి మేతి వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇంకెంతేనండి, ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కనుక వదిలేసామంటే చక్కగా ఫ్లేవర్స్ అన్నీ కూడా సెట్ అవుతాయి. వేడివేడిగా చపాతీలోకైనా, జీరా రైస్లోకైనా, లేకపోతే వట్టి రైస్లోకైనా, దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ లంచ్ బాక్స్గా కాస్త డిఫరెంట్గా పెట్టాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా జీరా రైస్ చేశాను కదా, ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే సర్దుతూ ఉన్నానండి. ఇది కాస్త వేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా బాగుంటుంది. వీలైనంత వరకు ఏదన్నా హాట్ బాక్స్ ఉంటే కనుక అందులో పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ దొండకాయ కర్రీ చూసారు కదా, కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. నిజంగా దొండకాయ తిన్న పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మొన్న ఎవరో ఇడ్లీ ట్రై చేస్తామని కామెంట్ చేశారండి, thank you so much అండి. మీరు ట్రై చేసి మళ్ళీ మాకు కామెంట్ చేయడం అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ ఇంకొక బాక్స్లోకి అయితే రైస్, కర్డ్ రైస్ అయితే పెడుతూ ఉన్నాను. లంచ్ బాక్స్ హడావడి, ఇంట్లో క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బయట వర్షం పడుతూ ఉంది కదా అని కాసేపు అలా చూస్తూ చక్కగా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నానన్నమాట. మధ్య మధ్యలో ఒక ఐదు పది నిమిషాలు మన కోసం మనం టైం కేటాయించుకోవడం తప్పేమీ కాదండి. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది కదా, కాస్త ఖాళీ దొరికింది. ఇంకా అందుకని చెప్పి నిన్న చెప్పాను కదా ఈ డబ్బాలతో ఏం చేస్తాను అనేది చెప్తానని. ఇవి బిర్యానీకి వచ్చిన డబ్బాలండి, కానీ నాకు ఇవి గట్టిగా ఉన్నాయి, చూడటానికి కలర్ఫుల్గా కూడా ఉన్నాయి, కానీ వీటిని పడేయడం అస్సలు ఇష్టం లేదనమాట. ఎందుకు పడేయాలండి, ఎందుకంటే మనం బిర్యానీ కొన్నప్పుడు వీటికి కూడా ఛార్జ్ చేస్తారు కదా వాళ్ళు, అందుకని నాకు ఏది కూడా ఊరికినే పడేయడం అంటే ఇష్టం ఉండదు. అందుకని ఏదో ఒకటి దేంతో చేయాలి అని దాచాను. కానీ ఫైనల్గా నాకు ఒక ఐడియా వచ్చింది. ఇంక ఈ సీజన్లో మనము పుదీనా కొత్తిమీరలు పెంచుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. నేనైతే బాగా వాడుతూ ఉంటాను. ఆల్రెడీ నేను మెంతికూర ఒక డబ్బాలో వేస్తున్నాను, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఒక చిన్న సన్నటి ఊస ఒకటి తీసుకొని కొంచెం కాలనిచ్చాను. కాలనిచ్చి హోల్స్ చేసేస్తున్నాను అనమాట. వాటర్ వెళ్ళిపోవడానికి డ్రైన్ హోల్స్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఈ హోల్స్ చేస్తూ ఉన్నాను.
ఏదన్నా పడేయాలి అనుకున్నప్పుడు దాని గురించి చాలాసార్లు ఆలోచిస్తానండి, ఇది దేనికన్నా పనికొస్తుందా అని. అలా అని చెప్పి ప్రతిదీ దాసాము అంటే మన ఇంట్లో డంపింగ్ యార్డ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి వీలైనంత వరకు ఇది ఉపయోగపడుతుంది అంటే పడేయకుండా తప్పకుండా దాస్తాను. దాన్ని మరలా ఏదో ఒక దానికి వాడతానన్నమాట. చూసారు కదా హోల్స్ అయితే ఈ విధంగా రెండు డబ్బాలకు కూడా ఇలానే హోల్స్ చేశానండి. ఇంక చేసిన తర్వాత లాస్ట్ని అడుగునొచ్చేసి ఏదన్నా రాళ్ళు కానీ లేకపోతే కొబ్బరి పెంకులు కానీ ఏదైనా కానీ వీటికి అడ్డం వేసామనుకోండి, మట్టి అనేది డైరెక్ట్ ఆ హోల్స్ నుంచి బయటకు పోకుండా ఉంటుందన్నమాట. నేనైతే రాళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి వాటిని అయితే వేస్తూ ఉన్నాను. ఒకటండి, అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మనం పెద్ద పెద్ద కుండీలు పెట్టుకునే కన్నా ఇలా చిన్న చిన్న వాటిల్లో మనకి కనీసం మైక్రో గ్రీన్స్ అయినా పెంచుకోగలిగాము అనుకోండి, హెల్దీ ఫుడ్ అనేది కొంచెం మన చేత్తో పండించుకొని తిన్నవాళ్ళం అవుతాం కదా. ఇంక ఇక్కడ ఏం చేస్తానంటే రాళ్ళు వేసాను కదా, రెండు పిడికిలు మట్టి అడుగును వేసి పైన కిచెన్ వేస్ట్ ఒక రెండు పిడికిలు వేసానండి. నేను కిచెన్ వేస్ట్ని కూడా పోనివ్వను, ఒక డబ్బాలో వేసి దాచి తర్వాత ఇలా ఏదో ఒక మొక్కకైతే ఇస్తూ ఉంటానన్నమాట. ఆల్రెడీ ఒక వీడియోలో ఒక కుండీకి కూడా వేయడం చూపించాను నేను. ఇంక ఇక్కడ చూసారు కదా, మధ్యలో కిచెన్ వేస్ట్ ఉంది, అడుగున మట్టి ఉంది, దాని తర్వాత కిచెన్ వేస్ట్, పైన అంతా కూడా మట్టి వేసాను. సేమ్ ఇదే విధంగా రెండు డబ్బాలని ప్రిపేర్ చేశాను. అయితే మట్టి గుల్లగా ఉంది కదా, కొంచెం అనగడం కోసం నేను ఏం చేస్తానంటే సింక్లో పెట్టేసి కొన్ని నీళ్ళని పట్టేస్తానన్నమాట. పట్టి కొద్దిసేపు వదిలేసానంటే మట్టి అంతా కూడా కొంచెం కిందకి దిగుతుంది. మళ్ళీ సెకండ్ టైం కూడా ఇంకొన్ని నీళ్ళని పట్టామంటే మట్టి కంప్లీట్గా సెట్ అవుతుంది. మట్టి పూర్తిగా సెట్ అయింది అనుకున్నాక ఇంక మనకి నచ్చిన మొక్కలు ఏవైనా కూడా వేసుకోవచ్చండి. పుదీనా కానీ కొత్తిమీర కానీ లేకపోతే మనకి ఆవాలు ఉంటాయి కదా, ఆవాలను కూడా వేసుకోవచ్చు. మనకి ఏదైనా సరే కానీ చిన్న చిన్న ఆకుకూరలను పెంచుకోవాలి అనుకున్నప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి డబ్బాలు బాగా ఉపయోగపడతాయి. ఇంక ఇక్కడ సెకండ్ టైం కూడా వాటర్ పట్టేస్తున్నానండి. పట్టేసి మళ్ళీ ఇంకొక ఐదు పది నిమిషాలు వదిలేసాను అంటే ఆ కింద నుంచి వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి చక్కగా మట్టి అనేది అణిగి ఉంటుంది. ఇంక ఇక్కడ ప్లేట్ ఉంది కదా, ఈ ప్లేటును కూడా వదలనండి నేను. ఎందుకంటే ఆ ప్లేటు అడుగుని ఇలా పెట్టేసామనుకోండి, ఉండేది అపార్ట్మెంట్లో కదా, ఫ్లోర్ ఏమన్నా పాడవుతుందేమో అనే భయం నాకు కానీ చూసే వాళ్ళకి కానీ ఏం ఉండదన్నమాట. అందుకని ఆ ప్లేట్ని కూడా అలానే వదిలేసాను. ఇంకా పుదీనా టూ డేస్ కిందట పుదీనా తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు దానికి వేర్లు కనిపించాయి అన్నమాట. అయితే పైన కొంచెం చిగురు వదిలిపెట్టి మిగతా ఆకులన్నీ తీసేసాను. ఇదిగోండి ఈ విధంగా తీసేసిన తర్వాత ఇంకా వాటన్నిటినీ కలిపి ఒక గ్లాస్లో నీళ్లు పోసి ఇంకొక రోజు ఆ నీళ్ళల్లోనే వదిలేసాను. అంటే ఒక్కసారి వాటర్ మార్చాను మధ్యలో. అలా నీళ్ళలో వదిలిన తర్వాత ఇంకొంచెం వేర్లు వచ్చాయన్నమాట. ఇంకా వేర్లు వచ్చినాయి వాటిని ఈ బాస్కెట్లో ప్రిపేర్ చేసుకున్న బాస్కెట్లు ఉన్నాయి కదా, ఇంకా వాటిల్లో గుచ్చేస్తున్నాను. అంతే అండి, మొక్కలు పెంచాలి అనే ఇంటెన్షన్ ఉంది అంటే మనం ఏదైనా చేయగలము, ఎలా అయినా పెంచుకోవచ్చు అనమాట.
ఇంకోటి ఏంటంటే కిచెన్ వేస్ట్ మధ్యలో వేశాను కదా, ఈ ఏర్లు కొంచెం ఫామ్ అయ్యి అవి పెరిగేటప్పటికి అది కంపోస్ట్ అనేది అయిపోతుందనమాట. అంటే ఎలాగో వన్ మంత్ పడుతుంది ఇవన్నీ సెట్ అయ్యి మళ్ళీ కొంచెం ఆకులు రావడానికి, లేకపోతే లోపల వేరు పెరగడానికి, వీటన్నిటికీ వన్ మంత్ టైం పడుతుంది కదా. ఈ లోపు అది కంపోస్ట్ అయ్యి మొక్కకి చక్కగా బలాన్ని ఇస్తుందనమాట. నేనైతే దగ్గర దగ్గర ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా ఇదే విధంగా మొక్కలను పెంచుతున్నానండి. ఎప్పుడు కూడా కిచెన్ వేస్ట్ బయట పడేయను. చూసారు కదా, ఈ హోల్స్ నుంచి నీళ్ళు వచ్చినా కానీ కిందకు పోవు. అలా అని చెప్పి మరీ ఎక్కువ ఏం పోయం కదా, జస్ట్ ఆ మొక్కకు తగ్గ నీళ్ళను పోస్తాము. ఒకవేళ ఏమన్నా ఎక్స్ట్రా కొంచెం వాటర్ వచ్చినా కానీ ఆ ప్లేట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదండి, చిగుర్లతోటి చక్కగా ఇలా మొక్కలను అయితే పెట్టుకున్నాను. వీటిని అయితే బయట పెట్టేస్తాను. నెక్స్ట్ టైం ఎలా వచ్చింది అనేది చూపిస్తాను అనమాట. ఇంక ఇక్కడ మెంతికూర పెంచుతున్నాను అన్నాను కదా, ఇదిగోండి మెంతికూర. దీన్ని కూడా బిర్యానీ డబ్బాలోనే పెంచాను. చక్కగా దీన్ని చపాతీలో కానీ లేకపోతే రైస్లో ఏదన్నా కూర ఏమన్నా చెయ్యాలి అనుకున్నా ఈజీగా ఇలా తీసుకొని వాడేసుకోవచ్చు. అడిగిన నీళ్లు ఉన్నాయి, పైన బాస్కెట్లో మెంతికూర ఉందన్నమాట. అదండి, నేనైతే ఈ విధంగా పెంచుకుంటాను మొక్కల్ని. అదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.